వామ్మో, ఇక్కడ మామూలు కలెక్షన్ లేదండి. brand కలెక్షన్ మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో దొరికితే వావ్ కదా. ఇవన్నీ కూడా టాప్ మోస్ట్ branded కలెక్షన్ అన్నమాట. 100, 2000 రూపీస్ ఉన్న ట్యాగ్ ప్రైస్ కి మీకు జస్ట్ 500, 600 లో ఇచ్చేస్తున్నారు. సో కిడ్స్ వేర్ లో అయితే మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. నిజంగా బ్రాండెడ్స్ లో కానీ 1700 ఉంది, బట్ ఇది 600 కి ఇచ్చేస్తున్నారు. సూపర్ గా ఉంది. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, సో shopping హడావుడి కూడా మొదలైపోతా ఉంటది. సో మోర్ అప్డేట్స్ అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను అనమాట. ఈ రోజు అయితే నేను పద్మావతి శారీస్ షాప్ లో అయితే ఉన్నాను. వామ్మో, ఇక్కడ మామూలు కలెక్షన్ లేదండోయ్. That brand అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? అదే brand కలెక్షన్ మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో దొరికితే వావ్ కదా. సో అదే మీతో షేర్ చేయబోతున్నాను. అండ్ branded కలెక్షన్ తో పాటు లేడీస్ కి సంబంధించిన saris, kurtis, kids wear collection and అలాగే జెంట్స్ కి సంబంధించి వింటర్ వేర్ కూడా ఉందట. అండ్ బెడ్ షీట్స్ కానీ, లైక్ నైటీస్ కానీ, whatever so many collection అయితే ఉంది. ఎవ్రీథింగ్ ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసేస్తాను. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని అయితే కంప్లీట్ గా చూసేయండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. 6000 అనేవి 1000 లో ఇస్తున్నారని చెప్పాను కదా, అవి మనకి సెలబ్రిటీస్ వాడే branded టైప్ కలెక్షన్ అన్నమాట. అదంతా కూడా మీకు 1000 లోనే వస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి duniby Avasa, fusion ఇలాంటి branded Kurtis అన్ని కూడా tops అన్నమాట. ఇదిగోండి ఫ్యూజన్ ఇలాంటివన్నీ కూడా 1700, 2000 రూపీస్ ఉన్న ట్యాగ్ ప్రైస్ కి మీకు జస్ట్ 500, 600 లో ఇచ్చేస్తున్నారు. ఇలా మీకు ఈ branded లో 1700, 800 లేదంటే 1500 ఏ ట్యాగ్ ప్రైస్ ఉన్నా సరే జస్ట్ 500, 600 అంతే అన్నమాట. మీరు ఏది తీసుకున్నా అదే ప్రైస్ ఉంటది. ఇది ఫ్యూజన్ లో చూడండి, ఈ kurti అనేది ఎంత బాగుందో. సో branded లో ఇంత రీజనబుల్ ప్రైజెస్ నాకైతే మతిపోతుంది. అంత కలెక్షన్ అయితే ఉంది, చాలా కలెక్షన్ అయితే పెట్టారు. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మంచి మంచి కలర్స్, లైక్ మంచి మంచి మోడల్స్. ఇప్పుడు నేను చూపించేవన్నీ మీకు జస్ట్ 500, 600 లో వచ్చేస్తాయి. నిజంగా ఇది చాలా బెస్ట్ ఆఫర్ అని అయితే చెప్తాను. లైక్ ఆఫీస్ వేర్ గా కానీ, పార్టీ వేర్ గా కానీ, అఫీషియల్ గా కావాలి, branded లో that branded కావాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు 500, 600 లో అన్నమాట. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నేను ఏంటంటే మీకు కొంత కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మనకి కోట్ టైప్ ఉన్నాయి, ఫ్రిల్స్ టైప్ ఉన్నాయి, స్ట్రైట్ కట్ టైప్ ఉన్నాయి, లైక్ సైడ్ కట్స్ టైప్ ఉన్నాయి. All types of branded kurtis, tops అన్ని కూడా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ మీకు జస్ట్ 600, 500 లో వచ్చేస్తున్నాయి. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంది కదా, నాకైతే భలే నచ్చింది. సో ఇలా మీకు ఆల్ సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తొందరగా షేర్ చేసేయండి చెప్తాను. సో ఇంత మంచి ఆఫర్ ఉందంటే లైక్ మనకి కలెక్షన్ త్వర త్వరగా అయిపోద్ది కదా, సో అలా అన్నమాట. ఇదొకటి. అండ్ హైట్ బాగా ఉన్న వాళ్ళకి ఇదొకటి చాలా చాలా బాగుంటది. ఇవన్నీ మీకు జస్ట్ 500, 600 లో వచ్చేస్తున్నాయి. మంచి మంచి బ్రాండ్స్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అవన్నీ కూడాని.
అమ్మాయిలు మీకైతే bumper ఆఫర్ అనే చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా టాప్ మోస్ట్ branded collection అన్నమాట. వీటిపైన మనకి ఎంఆర్పిస్ చూస్తే మీకు చూపిస్తాను. ఒక్కసారి ఈ brand ని మీరు చూడండి. సో ఇది ఇండియా అనేది మీకు అందరికీ చాలా తెలిసిన బ్రాండే. చూడండి దీనిపైన ఎంఆర్పి ఎంత ఉందో. సో ఇలా మనకి ఎంత కాస్ట్ ఉన్నా సరే 1000 రూపీస్ కి ఇచ్చేస్తున్నారు అనమాట. సో అది కూడా ఫెస్టివల్ ఆఫర్ గా మనకి ఏంటంటే 1000 రూపీస్ కి ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా branded వే చూసారా. సో క్వాలిటీ branded అంటే మనం క్వాలిటీ మెయిన్ ఇష్టపడతాం కదా. సో ఇవన్నీ కూడా మీకు ఏంటంటే 1000 రూపీస్ కి వచ్చేస్తున్నాయి. ఇలా మీకు కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తాను. అండ్ 2 పీస్ సెట్స్ ఉన్నాయి, Kurtis ఉన్నాయి, అండ్ 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇది ప్యూర్ కాటన్ అన్నమాట. కాటన్ పైన ఈ విధంగా లైక్ మనకి అఫీషియల్ గా అండ్ ఆఫీస్ వేర్ గా, పార్టీ వేర్ గా కూడా కలెక్షన్ మీకు ఇక్కడ చాలానే ఉంది. ఇవన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మనకి 2000, 4000, 3000 ఏ కాస్ట్ ఉన్నా సరే మనకి 1000 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు అనమాట. చాలా బెస్ట్ ఆఫర్ కదా. సో మీకు that more collection అయితే ఉంది. ఇది 2 పీస్ సెట్, టాప్ బాటమ్ అయితే వస్తది. సో branded అంటే ఇంకా మనం చూసుకోక్కర్లేదు, దట్టు చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వస్తున్నాయి కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. మెయిన్లీ branded ఇష్టపడే మీ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఇది ఇలా మనకి ప్లాజో వస్తుంది, చూసారు కదా. వావ్, చాలా బాగుంది కదా ఈ డ్రెస్ కూడా. దీనిపైన ఇలా మనకి టాప్ వస్తుంది అనమాట. సో దీనిపైన ఎంఆర్పి అయితే మనకి 2100 ఉంది. ఇది కూడా మీకు 1000 లో వచ్చేస్తుంది అనమాట. చూసారా. అంతేకాదు మీకు 5000 ఇంకా పై ఎంత రేట్ ఉన్నా సరే ఏదైనా సరే మీకు నచ్చితే 1000 రూపీస్ కి తీసేసుకోవడమే. సో ఇలా ఇది కంప్లీట్ గా రేయన్ క్లాత్ వచ్చింది. దీనిపైన ఇది బాటమ్ అన్నమాట. నేను చూపించేది మీకు కొంత కలెక్షన్ మాత్రమే. మీరు వన్స్ పద్మావతి శారీస్ ని విజిట్ చేశారు అంటే మోర్ కలెక్షన్ చూసి చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా టెంప్టింగ్ గా ఉంది ఆఫర్ అయితే నిజంగా. అండ్ ఇప్పుడు ఈ 5000 6000 అలా పెట్టి మనం బయట అయితే కంపల్సరీ కొనలేము. బట్ ఇక్కడ మనకి 1000 రూపీస్ కి వచ్చేస్తున్నాయి అంటే చాలా గ్రేట్ కదా. ఆఫర్ అనేది చాలా చాలా బెస్ట్ ఆఫర్ అయితే పెట్టారు. ఇది వచ్చేసి దుపట్టా అండ్ కంప్లీట్ చూడండి పార్టీ వేర్ కూడా ఉంది. దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చింది అండ్ దుపట్టా వచ్చింది. సో ఇలా వస్తుంది అనమాట ఈ వేర్. ఇలా మీకు మోర్ కలెక్షన్ అయితే ఉంది, చాలా చాలా కలెక్షన్ ఉంది. అండ్ కొన్ని 3 పీస్ సెట్స్ లో కూడా చూపిస్తున్నాను మీకు. అండ్ ఇది వచ్చేసి సింగిల్ ఫ్రాక్ లాగా అన్నమాట. చూసారా, లాంగ్ ఫ్రాక్ టైప్ వస్తది. అండ్ ఇది బాటమ్. సో టాప్ కూడా చాలా బాగుంది. branded అంటే యాక్చువల్లీ మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాము. ఆఫర్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి, ఉంటే ఒక 100 అలా ఉంటుంది తప్ప ఇంత బెస్ట్ ఆఫర్లు అయితే మనకి బయట అయితే దొరకవు కదా. సో పద్మావతి శారీస్ లో the best offer అని చెప్పొచ్చు. ఇదిగోండి ఆలియా కట్ టైపు, ఇది జార్జెట్ లో వస్తుంది. చాలా బాగుంది, చాలా చాలా బాగున్నాయి. సో ఇది బాటమ్.
మీకు fusion లో కానీ duniby Avasa కానీ ఇలా మీకు బ్రాండెడ్స్ లో అన్ని రకాల బ్రాండెడ్స్ లోను మీకు that reasonable prices లో ఇక్కడ కలెక్షన్ అయితే చాలానే ఉంది. వన్స్ తప్పకుండా విజిట్ చేస్తే మీరు మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. సో ఈ అవుట్ఫిట్ చూడండి ఎంత బాగుందో. మనకి ఫుల్ గ్యారతో ప్లాజోలో వస్తుంది చూడండి. కంప్లీట్ పార్టీ వేర్ అన్నమాట. క్వాలిటీ అయితే మామూలుగా లేదు. ఇక్కడ కూడా మనకి ఆలియా కట్ టైప్ వచ్చింది ప్లాజో. లైక్ దీనిపైన మనకి ఈ విధంగా టాప్ అయితే సూపర్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఇలాంటిది ఇలా పేర్ తీసుకున్నా మనం డిఫరెంట్ గా కూడా వేర్ చేసుకోవచ్చు, కాంబినేషన్ గా వైట్ వచ్చింది కాబట్టి. సో దీనిపైన మనకి చూడండి టేజల్స్ తో చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి క్రాప్ టాప్ లెహంగా లాగా చాలా బాగుంది. అండ్ దీనిపైన ఎంఆర్పి అయితే ఎంత ఉందో తెలుసా మీకు? 3800 రూపీస్ ఉంది. బట్ ఇది మీకు 1000 రూపీస్ కి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. సో ఫెస్టివల్ లుక్ కి చాలా చాలా బాగుంటది అనమాట. సో ఇలా మీకు మంచి మంచి కలెక్షన్ ఉంది. ఇంకా కొంత కలెక్షన్ అయితే చూపిస్తాను. సో మీకైతే డౌట్ రావచ్చు, టాప్ మోస్ట్ బ్రాండెడ్ అంటున్నారు, 5000 అంటున్నారు, బట్ 1000 కి ఎందుకు ఇచ్చేస్తున్నారు అని డౌట్ రావచ్చు కదా. సో యానివర్సరీ సేల్ సందర్భంగా మనకి ఈ ప్రైస్ కి అయితే వస్తుంది అనమాట. అంటే యానివర్సరీ సందర్భంగా మనకి ఈ సేల్ అయితే పెట్టారు. సో that మనకి ఆ రీజనబుల్ ప్రైజెస్ లో అయితే పెడుతున్నారు అనమాట. ఆఫర్ ఏదైనా ఇస్తే మనకి బెస్ట్ గా ఉంటేనే కదా అది ఆఫర్ అని అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఈ ఆఫర్ అయితే మనకి ఇస్తున్నారు. ఇదిగోండి ప్లాజో సెట్స్ లో అయితే మీకు చాలా కలెక్షన్ ఉంది. మంచి మంచి కలర్స్ అన్నమాట. క్లాసీ లుక్ వచ్చేటట్టు సూపర్ గ్యారాతో దీనిపైన వచ్చేసి మనకి ఈ టాప్ అయితే ఎలా వస్తుంది చూసారా ఎంత బాగుందో. ఇంకా క్వాలిటీ అయితే మాత్రం నాకు భలే నచ్చుతుంది. అండ్ బ్రాండెడ్ కాబట్టి మనకి క్వాలిటీ అనేది సూపర్ గా ఉంటది కదా. ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా చాలా ఉంది. మోర్ డిజైన్స్ ఉన్నాయి. మనకి 1000 రూపీస్ కి వస్తుంది. సో వీళ్ళకి యానివర్సరీ సందర్భంగా ఈ సేల్ అయితే మనకి పెట్టారనమాట. ఇది ఒకటి చూడండి, డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట. లైక్ పైన ఇలా క్రాప్ వస్తుంది. అండ్ స్లీవ్స్ కి మనకి ఇప్పుడు ట్రెండ్ కదా, ఈ విధంగా మనకి స్లీవ్స్ పక్క నుంచి ఇలా సైడ్ గా ఈ లేయర్ అనేది ఎలా వస్తుంది అనమాట. ఇదొకటి డిజైనర్ వేర్. ఇవన్నీ కూడా మీకు 1000 రూపీస్ లోనే సేల్ అయితే పెట్టారనమాట. ఓకే, అండ్ ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది. ఇదిగోండి మనకి ఇలా ఫ్రీ సైజెస్ లో కూడా ఉన్నాయి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే కాకుండా శారీస్, నైటీస్, బెడ్ షీట్స్, Kurtis, ఇంకా కిడ్స్ వేర్ ఇలా అన్ని ఉన్నాయన్నమాట. సో మీకు కొన్ని కొన్ని అయితే నేను చూపిస్తాను. ఇదిగోండి ఇదొకటి బ్రాండెడ్ లో మీకు నైట్ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అంటే nighties, T shirts, like tracks, pants ఇవన్నీ కూడా ఉంటాయి. దట్ చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇప్పుడు చూడండి ఇది బేర్ brand, చాలా మందికి పరిచయం ఉన్న brand అన్నమాట.
ఇది 500 రూపీస్ అలా ఉంటది కాస్ట్ మనకి టీ షర్ట్. బట్ ఇక్కడ మనకి 200 అలా ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. అండ్ మన ఇంట్లో కిడ్స్ ఉంటారు, మన పిల్లలకి కానీ మనకైనా సరే branded లో ఇంత రీజనబుల్ ప్రైజెస్ లో నైట్ వేర్ అంటే నైట్ వేర్ అనేది ప్రతి ఒక్కరికి చాలా యూజ్ ఉంటది కదా. ఇంత బెస్ట్ క్వాలిటీలో రీజనబుల్ ప్రైజెస్ లో మీకు నైట్ వేర్ వస్తుంది అనమాట. ఇదిగోండి చాలా బాగున్నాయి. వన్స్ విజిట్ చేస్తే మీకు పద్మావతి శారీస్ కి మీకు కంపల్సరీ నచ్చుతాయి అనమాట కలెక్షన్, అంత బాగున్నాయి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఎవరైతే shopping చేయాలనుకుంటున్నారో ఇంత రీజనబుల్ ప్రైజెస్ లో వస్తున్నాయి అంటే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా. ఇదిగో నైట్ డ్రెస్సెస్ లో మీకు చాలా మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. అన్ని కూడా నేను చూపించేవి ఇప్పుడు మీకు branded కలెక్షన్ అన్నమాట కంప్లీట్ గా. ఓకే, అండ్ నైటీస్ కూడా మీకు చూపిస్తున్నాను. వావ్, క్వాలిటీ సూపర్, అసలు చాలా బాగున్నాయి. ఇదిగోండి నైటీస్, నిజంగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయన్నమాట. కాటన్ అలా చాలా బాగున్నాయి. ఈ మెయిన్ ఏంటంటే అట్రాక్టివ్ ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట నైటీస్ కి. వావ్, చూడండి ఇదొకటి చాలా బాగుంది కదా. ఎంబ్రాయిడరీ వర్క్, మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. సో నైటీలో కూడా చాలా ఫ్యాషనబుల్ గా కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో టీ షర్ట్స్ లో కూడా చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఫ్రీ సైజెస్ కూడా ఉన్నాయి, that branded collection లో ఇంకా చాలా చాలా ఉంది. ఇదిగోండి చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇది ఏదైనా మీకు 200 రూపీస్ కి ఇచ్చేస్తున్నారు branded వి. అండ్ ఇవి వచ్చేసి ట్రాక్స్ కూడా ఉన్నాయి చూడండి. వావ్, చూసారా? ఇవి కూడా మనకి 1300 అలా ఉన్నవి. ఏ కాస్ట్ లో వస్తాయి మేడం? 470కి వస్తుంది అనమాట. 1400 ట్రాక్ మీకు జస్ట్ 470కి వస్తుంది. ఇది కూడా మీకు branded అనమాట. సో branded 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 అని ఎందుకంటున్నా అంటే ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా branded collection, that reasonable prices లో అయితే ఇస్తున్నారు. సో మీకు చక్కగా డైలీ వేర్ కానీ, లైక్ నైట్ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ ఎవ్రీథింగ్ మీకు చక్కగా ఇక్కడ shopping చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉంది, టైం సరిపోదు నేను షేర్ చేద్దామంటే, అందుకే మీకు కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. వావ్, ఇవన్నీ ఏమైనా సరే మీకు 200 రూపీస్కి ఇచ్చేస్తున్నారు అనమాట T shirts. So kids wear లో అయితే మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. జీరో సైజ్ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఉందన్నమాట. హుడీస్ లో అయితే చాలా మంచి కలెక్షన్ ఉంది, చాలా క్యూట్ గా బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. చూడండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మనకి కిడ్స్ వేర్ కూడా ఉంది. చూడండి, జీరో సైజ్ అన్నాను కదా, ఎంత క్యూట్ ఉందో షార్ట్. ఇలా మీకు జీరో సైజెస్ నుంచి కూడా ఉన్నాయి. ఓకే, సో ఇలా అన్నమాట.
వావ్, చాలా బాగున్నాయి చూడండి. సో branded కాబట్టి పిల్లలకు కూడా చాలా కంఫర్ట్ గా ఉంటది. దట్టు మనం రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి మోర్ కలెక్షన్ అనేది కొనడానికి బాగుంటది అనమాట. సో మంచి మంచి ఆఫర్స్ పెట్టారు కాబట్టి మీరు వన్స్ విజిట్ చేస్తే కిడ్స్ లో కూడా మంచి మంచి కలెక్షన్ అనేది దగ్గరుండి చూడొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మీకు కిడ్స్ లో brand కలెక్షన్ అనమాట. branded లో తీసామంటే మనకి పిల్లలు వేర్ చేయడానికి చాలా కంఫర్ట్ గా ఉంటది. ఈ టీ షర్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇలా మంచి మంచి షర్ట్స్, టీ షర్ట్స్ కలెక్షన్స్ ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. షర్ట్స్ లో కూడా ఉన్నాయి. ఇలా చాలా కలెక్షన్ ఉంది. సో చూపించడానికి మనకు ఒక రోజు సరిపోదు అన్నట్టు ఉందన్నమాట. ఇలా మనకి మంచి మంచి కలెక్షన్ అంతా ఉంది. అండ్ ఇవి చూడండి, ఇలా మనం పేర్స్ గా కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇదొకటి వావ్, కంప్లీట్ అంతా కూడా టీ షర్ట్స్, అంతా వెస్ట్రన్ వేర్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు నేను చూపించేదంతా కూడా వెస్ట్రన్ వేర్ లో branded కలెక్షన్ మొత్తం చూపిస్తున్నాను. సో ఇలా చూడండి ఎంత బాగుందో. మార్వెల్స్ టైప్ కూడా మీకు థీమ్స్ తో ఉన్నాయి. పిల్లలకి చూడండి ఈ విధంగా మనకి వింటర్ వేర్ కూడా ఉంది. సో జీన్స్ అలా కూడా ఉన్నాయి, ఇదిగోండి. ఓకే, అంతేకాకుండా మనకి ట్రెడిషన్ గా కావాలి అనుకుంటే కుర్తా పైజామా టైప్ కూడా బాయ్స్ కి సంబంధించి కొంత కలెక్షన్ చూపిస్తున్నాను మీకు. సో ఇది ఎంఆర్పి వచ్చేసి మీరు చూడొచ్చు 2500 అలా ఉంది, మీకు 700 కి వచ్చేస్తుంది. సూపర్ కదా అసలు. చూడండి ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా బాగుంటది బాయ్స్ కి. సో ఇంకా ఉన్నాయి, ఇంకా 2-3 ఉన్నాయి చూపిస్తున్నాను. అంటే నేను చూపిస్తున్నాను కొంత కలెక్షన్, మీకు ఇంకా కలెక్షన్ కావాలి అనుకుంటే, మోర్ కలెక్షన్ చూడాలనుకుంటే మీరు పద్మావతి శారీస్ ని విజిట్ చేయండి. ఇది నిజంగా చాలా బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. సో ఎంఆర్పికి అండ్ వీళ్ళు ఇచ్చే ప్రైస్ అసలు చాలా చాలా డిఫరెన్స్ ఉంది, చాలా బాగుంది. సో యానివర్సరీ సందర్భంగా కాబట్టి మనకి ప్రైస్ కి అయితే చక్కగా బ్రాండెడ్స్ లో కానీ ఇలా మంచి మంచి కలెక్షన్ అంతా వస్తుంది. ఈ ప్రైస్ కూడా మనకి 2300 ఉంది, 700 అలా వచ్చేస్తుంది. వావ్. సో ఇప్పుడు వచ్చేసి మీకు స్వెట్ వేర్ అలాగే వింటర్ వేర్ కూడా చూపించబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి డిజ్నీ brand చూడొచ్చు మీరు, ఇదిగోండి చూస్తున్నారా. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1700 ఉంది, బట్ ఇది 600 కి ఇచ్చేస్తున్నారు అనమాట. వావ్ కదా అసలు. ఇది లేడీస్ కి సంబంధించి జీన్స్ పైన ఇప్పుడు అమ్మాయిలకి ట్రెండ్ కదా. సో ఇది స్వెట్ వేర్ అన్నమాట.
చూసారా, ఇలాంటి కలెక్షన్ కూడా మీకు ఎంత రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయో. సో ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ కి అయితే ఇచ్చేస్తున్నారు. వావ్, ఇది వచ్చేసి వింటర్ కోట్, చాలా బాగుంది. ఇప్పుడు వింటర్ లో వేయడానికి సూపర్ గా ఉంటది. అండ్ మెన్స్ కి అలాగే ఉమెన్స్ కి సంబంధించిన కలెక్షన్ ఉందన్నమాట ఇది. సో ఇదిగోండి, ఇదొకటి. ఇప్పుడు వింటర్ కాబట్టి ఈ కలెక్షన్ చాలా చాలా బాగుంటది. That reasonable prices లో మీకు ఎక్కడా దొరకదు అనమాట. అంత రీజనబుల్ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు. ఇది కూడా చూసారా, 600 రూపీస్ ఓన్లీ వచ్చింది. చాలా బాగుంది, ఫ్రీ సైజ్ కూడా. అండ్ నెక్స్ట్ ఇదొకటి. ఇలా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది. వన్స్ మీరు విజిట్ చేస్తే మీకు మోర్ కలెక్షన్ చూడడానికి. వామ్మో, ఇక్కడ చూడండి జర్కిన్ ఎలా ఉందో చూసారా, సూపర్ గా ఉంది. ఇది ఏంటనుకుంటున్నారు, brand ఇండియన్ టెర్రైన్ అని చెప్పేసి brand, చాలా మందికి పరిచయం ఉన్న brand. ఇది 8000 7000 కాస్ట్ గల జర్కిన్ మీకు జస్ట్ 1800 రూపీస్ కి ఇచ్చేస్తున్నారు. అబ్బాయిలకి ఇది ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు that winter season కాబట్టి ఇది చాలా బాగుంది, వెయిట్ ఉంది, చాలా కంఫర్ట్ గా కూడా ఉంటది అనమాట. చూడండి, సో చక్కగా మనం ఇప్పుడు సీజన్ లో స్కూల్స్ కి కూడా వేసి పంపించేయచ్చు. ఇది 800 రూపీస్ the మీకు 450 రూపీస్ కి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్, మీకు నార్మల్వి కాదు. సో బ్రాండెడ్ లో మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇది కూడా 450 రూపీస్ అన్నమాట. ఇదిగోండి, అమ్మాయిలకైతే ఇది ఇంకా చాలా బాగుంటది, పిల్లలకి. చూడండి, ఈ విధంగా కంఫర్టర్స్ కూడా ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉంది, మీకు ఒకటి చూపిస్తున్నాను నేను. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి బెడ్స్ పైన అట్రాక్టివ్ గా మనం కప్పుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. జస్ట్ 800 రూపీస్ కి ఇస్తారనమాట. చాలా లెంతీగా ఉంది, చాలా పెద్దది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ వాటితో పాటు ఇదొకటి కమ్మల్స్ అన్నమాట. ఈ కమ్మలు అయితే చాలా బాగుంది. వావ్, చూడండి, వింటర్ సీజన్ మనకి చాలా అవసరం. ఇది ఎంతండి, 2000 రూపీస్ కాస్ట్ గల ఈ కమ్మలు వచ్చేసి మనకి 900 రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. చూడండి ఎంత లెంత్ ఉందో, చాలా పెద్దది. ఇవే కాదు, బెడ్ షీట్స్ కూడా ఉన్నాయి. ఇందులో మీకు చాలా కలెక్షన్ ఉంది. నేను రెండు మాత్రమే చూపించాను, మీకు మోర్ కలెక్షన్ ఉంది. 6x6 size గల బెడ్ షీట్స్ కూడా మనకి జస్ట్ 500 రూపీస్ కి వస్తాయి అనమాట. ఇందులో కూడా మీకు చాలా కలెక్షన్ ఉంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, విత్ పిల్లో కవర్స్ అన్నమాట. ఇవి 2 పిల్లో కవర్స్ వస్తాయి ఈ బెడ్ షీట్ కి. 6x6 bed size ఇవి జస్ట్ 500 రూపీస్ మీకు. ఇదిగోండి చూసారా, ఇందులో మీకు మంచి మంచి థీమ్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. అన్ని కూడా బెడ్ షీట్స్ అన్నమాట. బెడ్ షీట్స్, కమ్మల్స్ అండ్ కంఫర్టర్స్ ఇలా. సో వీడియో లెంత్ అవుతుంది అని చెప్పి నేను శారీస్ కలెక్షన్ మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడ శారీస్ లో అయితే మీకు ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయి. 200 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటది. 5000 రేంజ్ వరకు కూడా మీకు శారీస్ అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా శారీసే. చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. మీకు శాంపిల్ కి ఒక 2 శారీస్ అయితే చూపిస్తాను.
ఇదిగోండి, సాటిన్ లో మీకు పట్టు బోర్డర్ వస్తుంది అండ్ విత్ టాజల్స్ తో వస్తుంది అనమాట. శారీ అంతా కూడా చాలా బాగుంది. కలంకారీ బోర్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఈ శారీ కూడా టాజల్స్ ఉన్నాయి. సో ఇలా మీకు మంచి మంచి designer wear, party wear, daily wear ఇలా శారీస్ చాలా మంచి కలెక్షన్ కూడా ఉంటది. ఇవన్నీ కూడా వన్స్ విజిట్ చేశారు అనుకోండి మీరు పద్మావతి శారీస్ కి మోర్ కలెక్షన్ అంతా చూడొచ్చు. ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉంది. సో స్కార్ఫ్స్ లో కూడా మీకు లైక్ 600 రూపీస్ ప్రైస్ గల స్కార్ఫ్స్ కూడా మీకు 130 రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. చాలా సూపర్ bumper ఆఫర్ కదా. ఇందులో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. జస్ట్ 130 రూపీస్ కంటే చూడండి. సో చాలా బాగున్నాయి. అమ్మాయిలకి అయితే చాలా చాలా బెటర్ ఆప్షన్ అన్నమాట ఇది. ఇదిగోండి. సో బాందినిలో ఈ దుపట్టా చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. సో ఇలా మనకి దుపట్టాస్ కూడా సెపరేట్ గా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి యారెల్లి డబ్ల్యూ లో కూడా branded లైక్ లెగ్గిన్స్ ఉన్నాయి. లైక్ ఇవన్నీ యాంకిల్ లెంత్ లెగ్గిన్స్. వీటి కాస్ట్ ఎలా మేడం? ఎలా సార్? వావ్, 300 లో వచ్చేస్తున్నాయి మీకు ఈ branded లెగ్గిన్స్ అన్ని కూడా. చాలా చాలా బాగుంది ఆప్షన్ అయితే. మీకు లెగ్గిన్స్ ఉన్నాయి అండ్ యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది డబ్ల్యూ చూడండి. డబ్ల్యూలో కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అసలు. మంచి మంచి అన్ని కలర్స్ ఉన్నాయి చూసారా. ఇంకెందుకు లేట్ మరి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఈ రీజనబుల్ ప్రైజెస్ లో మీరు shopping అయితే చేసేసుకోండి. సో నేను అవుట్ఫిట్ ట్రై చేశాను. ఇక్కడ మనకి ట్రయల్ చేసి తీసుకోవడానికి ట్రయల్ రూమ్ కూడా ఉంది, చాలా కంఫర్ట్ గా. ఈ అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి. మీకు ఆల్రెడీ వీడియో స్టార్టింగ్ లో చూపించాను కదా. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అయితే చాలానే ఉంది. చక్కగా ట్రయల్ వేసి మరీ తీసుకోవచ్చు. సో మరొక అవుట్ఫిట్ కూడా ట్రై చేశాను, 2 పీస్ సెట్ అన్నమాట. ఇలా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది. జస్ట్ నేను కూడా తీసుకుందాం అని చెప్పి ట్రయల్స్ వేస్తున్నాను అనమాట. అండ్ టైమింగ్స్ వచ్చేసి shop opening timings morning 9:30 to evening 7:30 PM వరకు మీకు ఓపెన్ ఉంటది అనమాట. ఎవ్రీడే ఓపెన్ ఉంటుంది, బట్ సండే మాత్రం హాలిడే. ఎవరికైనా ఇన్ కేసు సండేనే విజిట్ చేయాలి అంటే మీరు స్క్రీన్ పై కనిపించే నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకోసం ఓపెన్ చేస్తారట. సో అదనమాట. మీరు ఈ మండే టు సాటర్డే మీరు ఏ డేలో అయినా 9:30 to evening 7:30 PM లోపు రావచ్చు shopping కోసం.
మీకు అడ్రస్ నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇది సరిగ్గా కర్ణంగారి జంక్షన్ అనమాట. సో కర్ణంగారి జంక్షన్ నుంచి భానుగుడి వెళ్ళే రోడ్డు, అంటే ఇక్కడ గాంధీజీ బొమ్మ కూడా కనిపిస్తుంది చూడండి. సో ఈ రోడ్లో మీకు ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. కర్ణంగారి జంక్షన్ నుండి భానుగుడి వెళ్ళే రోడ్లో ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే మీకు ఎంఎస్ఎన్ హై స్కూల్ అని కనిపిస్తుంది. మీకు రైట్ సైడ్లో ఎంఎస్ఎన్ హై స్కూల్ కానీ ఎంఎస్ఎన్ జూనియర్ కాలేజ్ కానీ ఇలా బిల్డింగ్ కనిపిస్తుంది అనమాట. ఆ బిల్డింగ్ దాటిన ఒక 2 బిల్డింగ్ల తర్వాత మీకు పద్మావతి శారీస్ అనే బోర్డు కనిపిస్తుంది రైట్ సైడ్లోనే. సో ఇది అడ్రస్ అనమాట. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కాంటాక్ట్ చేయొచ్చు, కామెంట్ కూడా చేయొచ్చు. For more useful videos please subscribe Kakinada Ammayi Kaburlu.